నీ పాటికి నీ విప్లవాలను చేసి వెళ్ళిపోతే నీకు తోడపుట్టి నిన్ను పెంచిన పాపానికి ఈ ఊళ్ళో కుక్కల్ని చూసినట్టు చూస్తున్నారా. మా పిల్లల భవిష్యత్తుకి నీ చావే భరోసా ఇవ్వాలి. నిన్ను చంపి మళ్ళీ ఊళ్ళో తలెత్తుకొని తిరుగుతాం.
నేను కలకత్తా వెళ్ళాలి.
কি চাই?
ఇక్కడ ప్రెస్ ఓనర్ సాయం సర్కార్.
আমার ঠাকুরদা।
శారదా, ఇక్కడ రోజీ అని ఒక డ్యాన్స్ టీచర్ ఉండేది.
রোজি? মানে রোজিদি? এত বছরে তো রোজিদিকে কেউ খুঁজতে আসেনি। আপনি কি ওনার কোনো আত্মীয়?
చాలా చాలా దగ్గర బంధువుని.
ওই ট্রাস্ট দেখভাল করার মতন কেউ ছিল না, তাই বন্ধ হয়ে যায়। তাদের মধ্যে অনেকেই নিরুপায় হয়ে পড়েছিল। কেউ কেউ আবার তাদের পুরনো জীবিকাতেই ফিরে যায় সন্তানদের খাবার জোগাড় করার জন্য। অনেকগুলো পরিবার এখনো রয়েছে ওই সোনাগাছিতে। আমি তখন খুব ছোট ছিলাম, আমারও পরিষ্কার মনে নেই। শ্যাম দাদা চলে যাবার পরে রোজি দিদিও চলে যায় শ্যাম দাদাকে খুঁজতে। শেষ খবর পেয়েছিলাম যে ওরা নিজেদের গ্রামেই দুজনে খুন হয়ে গেছে।
వాసు, మనం రేపు కోర్టుకి అటెండ్ అవ్వాలి.
Your Honor, I'm really sorry, Your Honor. But in my career of close to about 35 years, I've never seen something as preposterous or as absurd as this. పునర్జన్మ అంటే చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వేరే మార్గం లేక ఇలాంటి ఒక థర్డ్ గ్రేడ్ కాన్సెప్ట్తో వచ్చారు. ముద్దాయి ఒక ఫిల్మ్ మేకర్ your honour. ఒక వీడియో షూట్ చేసి దాన్ని ఇక్కడ ప్రజెంట్ చేసి అదే ఎవిడెన్స్ అంటున్నారు. ఇది 16th century కాదు Your Honour, we're in the 21st century. ఇలాంటి ఒక విషయాన్ని మనం ఎవిడెన్స్గా కోర్టులో యాక్సెప్ట్ చేస్తే రేపు మళ్ళీ ఇంకొకడు ఎవడో నేనే అంబానీ, మళ్ళీ పుట్టాను, రిలయన్స్ ఆస్తి మొత్తం నాది అని వస్తాడు. But just to humbly remind the honourable court, Your Honour, hypnotherapy is not medically approved in India, isn't it so, Professor?
Yes, but it can.
There is it. So Your Honour, I will conclude with two things. Hypnosis results ని ఒక కేసులో సాక్ష్యంగా తీసుకోలేము. అండ్ సెకండ్లీ, పునర్జన్మ ఒక మూఢ నమ్మకం, దానికి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. That'll be all, Your Honour. With that I rest my case. Thank you.
You may leave now, ma'am. Krishnamurthy గారు, మీ నుదుటి మీద ఏంటది?
Nilu now, sir.
Vishnu భక్తులైన మీకు ప్రత్యేకంగా గుర్తు చేయనవసరం లేదు. శ్రీ మహావిష్ణువు తన 7వ పునర్జన్మలో రాముడిలా అయోధ్యలోనే జన్మించాడు. అక్కడ మేం గుడి కట్టుకుంటామంటే కట్టుకోమని Supreme Court of India permission ఇచ్చిందే గాని రాముడికి సైంటిఫిక్ ప్రూఫ్ ఏంటి అని అడగలేదు your honour. మూఢనమ్మకమని కొట్టిపారేయలేదు. 1939లో శాంతిదేవిగా తిరిగి జన్మించిన లబ్ధిబాయి కేస్ దేశమంతటా సంచలనమైనప్పుడు అందులో నిజానిజాలు తెలుసుకోవాలని 15 మంది ఇంటెలెక్చువల్స్తో ఒక కమిషన్ వేసి విచారించారు. ఈ దేశంలోకెల్లా అతి గొప్ప లాయర్ మహాత్మా గాంధీ గారు. అంతే తప్ప అది మూఢనమ్మకమని సిగ్గుపడలేదు. ఇన్ఫాక్ట్ శాంతిదేవి నిజంగానే పునర్జన్మ పొందారని ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఫోటోగ్రాఫ్స్ అండ్ డాక్యుమెంట్స్ మీకు అందజేస్తున్నాను. ఈ కేసుకి కూడా సైంటిఫిక్ ప్రూఫ్ లేదు your honour. అలాగే నా క్లయింట్ వాసుదేవ్ కూడా రీఇన్కార్నేషన్ ఆఫ్ Shyam Singha Roy కాబట్టే తన కథలు తనే తిరిగి రాసుకున్నాడు. There is no copyright violation in this case, your honour. నిజాన్ని అయితే నిరూపించొచ్చు, కానీ ఇది సత్యం, సాక్ష్యం ఉండదు your honour.
The final judgment is adjourned for tomorrow.
దేశంలో సంచలనం సృష్టిస్తున్న Shyam Singha Roy తిరిగి జన్మించాడన్న కేసులో ఇవాళే ఆఖరి తీర్పు వెలువడబోతోంది.
Lawyers ఇద్దరి వాదన విన్న తర్వాత సరైన లాజికల్ అండ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేని కారణంగా ఈ కేసులో మిస్టర్
సార్, సారీ సార్, చిన్న రిక్వెస్ట్.
ఎవరైనా
ఈయన మిమ్మల్ని కలవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
రమ్మను. ఆఖరి క్షణాన పర్సనల్ రిక్వెస్ట్ కింద ఈ కేసులో ఒక కొత్త సాక్ష్యాన్ని కోర్టులో ప్రవేశపెట్టడానికి నేను అనుమతిస్తున్నా.